దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ ఉదయకాల సమయపు శుభాలు. దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి మరొక శుభదినాన్ని అనుగ్రహించారు. ప్రభు ఈ పూట కొరకు మనకిచ్చిన ఒక మంచి మాట, నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము. విలాపవాక్యముల గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనంలో ఈ మాట రాయబడింది. చాలా అద్భుతమైన మాట దేవుడు మన కొరకు జ్ఞాపకం చేశారు. చాలాసార్లు ప్రియులారా, మన ఆలోచన అంతా ఎవరి మీద ఉంటుందంటే పిల్లల మీద. మన పిల్లల గురించే మనం ఎక్కువ ఆలోచిస్తుంటాం. సంపాదన పిల్లల కొరకే, ఆరాటం దేవుని కొరకే, పోరాటాలు పిల్లల కొరకే. ప్రియులారా, ఇలాగున పిల్లల కొరకు అనేక రీతులుగా మనం ఆలోచిస్తూ ఉంటాం. దేని కొరకంటే వారికి మంచి భవిష్యత్తునివ్వాలి, వారికి ఓ మంచి జీవితాన్ని ఇవ్వాలి అని ప్రతి తల్లి ప్రతి తండ్రి ఆశపడతారు. అయితే దేవుని యొక్క వాక్యంలో రాయబడింది ప్రియులారా, నీ పిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము అని చాలా అద్భుతంగా ప్రభు రాసి ఉంచి ఉన్నారు. మన పిల్లలు మంచి భవిష్యత్తు కలిగి ఉండాలంటే నువ్వు ఎక్కడెక్కడికో తిరిగినా ఏవేవో చేసినా వారి ప్రాణాలు కాపాడబడతాయని, వారు మంచి భవిష్యత్తు కలిగి ఉంటారని అనుకోవడం తప్పు. దేవుని తట్టు మన చేతులు ఎత్తగలిగితే, దేవునికి మన పిల్లల ప్రాణములను జీవితాలను అప్పగించగలిగితే ఆ దేవుడే తప్పకుండా ఏం చేస్తారో తెలుసా? ఆ పిల్లలకి మంచి భవిష్యత్తుని అనుగ్రహిస్తారు. ఎందుకంటే మన దేవుడు ఆశీర్వదించే దేవుడు, మంచి భవిష్యత్తు ఇచ్చే దేవుడు, జ్ఞానం ఇచ్చే దేవుడు, ఐశ్వర్యం ఇచ్చే దేవుడు, బుద్ధినిచ్చే దేవుడు. ఇవన్నీ దేవుడే ఇవ్వాలి. దేవుని వాక్యంలో రాయబడి ఉంది, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవని. కనుక ఈ రోజున నీ పిల్లలకి మంచి భవిష్యత్తు కావాలంటే నువ్వేదో సంపాదించాను కాబట్టి మంచి భవిష్యత్తు వస్తుంది అని ఆలోచన విడిచిపెట్టి, దేవా నా పిల్లలను కాపాడమని దేవుని తట్టు చేతులు